Top interesting facts about black hole. Black hole అనేది అంతరిక్షంలో ఒక ప్రాంతం. ఇక్కడ గురుత్వాకర్షణ అంతటి బలంగా ఉంటుంది, అక్కడి నుంచి కాంతి కూడా తప్పించుకోలేడు. బ్లాక్ హోల్స్ ప్రధానంగా భారీ నక్షత్రాల జీవనచక్రం చివరలో అవి కుప్పకూలి ఏర్పడతాయి. ఫ్యాక్ట్ ఒకటి, ఫార్మేషన్. బ్లాక్ హోల్స్ సాధారణంగా ఆగ్రహించిన నక్షత్రాల అవశేషాల నుండి ఏర్పడతాయి. ఇవి తమ అణు ఇంధనాన్ని ముగించుకున్నప్పుడు. అలాంటి నక్షత్రం తన వంతు బరువును మద్దతు ఇవ్వలేకపోతే గురుత్వాకర్షణలో కుప్పకూలిపోతుంది. నక్షత్రం భారం ఎంతో పెద్దదైతే, సూర్యుడి బరువును సుమారు ఇరవై రెట్లు కంటే ఎక్కువ, కుప్పకూలిపోవడం కొనసాగించి ఒక సింగ్యులారిటీ ఏర్పడుతుంది. ఫ్యాక్ట్ రెండు, సింగ్యులారిటీ. బ్లాక్ హోల్ గుండెకు ఒక పాయింట్ సింగ్యులారిటీ అని పిలుస్తారు. ఇక్కడ గురుత్వాకర్షణ బలాలు అనంతంగా బలంగా ఉంటాయి మరియు స్పేస్ టైం వక్రత అనంతంగా మారుతుంది. ఇక్కడ గాఢత కూడా అనంతంగా ఉంటుంది మరియు మనం ఇప్పటి వరకు అర్థం చేసుకున్న భౌతిక శాస్త్రం నియమాలు పనిచేయవు. ఫ్యాక్ట్ మూడు, ఈవెంట్ హారైజన్. ఈవెంట్ హారైజన్ అనేది బ్లాక్ హోల్ చుట్టూ ఒక సరిహద్దు. దానిపైకి ఏవైనా వస్తువులు, కాంతి కూడా తప్పించుకోలేవు. ఇది పరుగు తప్పిన బిందువు అని పిలుస్తారు. ఇక్కడ పారిపోయే వేగం కాంతి వేగాన్ని అధిగమిస్తుంది. ఈ సరిహద్దును దాటిన వస్తువులు తప్పకుండా సింగ్యులారిటీలోకి లాగబడతాయి. ఫ్యాక్ట్ నాలుగు, types of black holes. Black holes వివిధ రకాలుగా ఉంటాయి, వాటి బరువు మరియు లక్షణాల ఆధారంగా. స్టెల్లర్ బ్లాక్ హోల్స్, ఇవి ఒక భారీ నక్షత్రం కుప్పకూలినప్పుడు ఏర్పడతాయి. వాటి బరువు సాధారణంగా మూడు నుండి ఎన్నో సోలార్ మాసెస్ మధ్య ఉంటుంది. సూపర్ మాసివ్ బ్లాక్ హోల్స్, ఇవి చాలా పెద్ద గాలక్సీల కేంద్రాల్లో ఉంటాయి, మిల్కీ వే వంటివి. వాటి బరువు సుమారు లక్షల నుండి బిలియన్ల సోలార్ మాసెస్ వరకు ఉంటుంది. ఇవి ఎలా ఏర్పడతాయో ఖచ్చితంగా తెలియదు, కానీ ఇవి చిన్న బ్లాక్ హోల్స్ విలీనమవడం లేదా గ్యాస్ ఆకర్షణ ద్వారా ఏర్పడతాయని భావిస్తున్నారు. ఇంటర్మీడియట్ బ్లాక్ హోల్స్, ఇవి స్టెల్లర్ మరియు సూపర్ మాసివ్ బ్లాక్ హోల్స్ మధ్య మధ్యవర్తి బరువు కలిగి ఉంటాయి. ఇవి కనుగొనడం కష్టం మరియు ఇంకా బాగా అర్థం కాకపోయాయి. ప్రైమోర్డియల్ బ్లాక్ హోల్స్, ఇవి ఊహించిన బ్లాక్ హోల్స్. ఇవి భౌతిక పరిమాణాలు ప్రారంభ విశ్వంలో ఏర్పడవచ్చు, అధిక సాంద్రతా పతనాల ద్వారా. ఫ్యాక్ట్ ఐదు, అక్రెషన్ డిస్క్. చాలా బ్లాక్ హోల్స్ వద్ద ఒక అక్రెషన్ డిస్క్ ఉంటుంది. ఇది గ్యాస్, ధూళి మరియు ఇతర పదార్థాలు బ్లాక్ హోల్ వైపు తిరుగుతూ ఉన్న ఒక రోటేటింగ్ డిస్క్. అక్రెషన్ డిస్క్లోని పదార్థం అత్యంత ఉష్ణోగ్రతలకు చేరుకుంటుంది మరియు కాంతి కిరణాలు మరియు ఇతర రేడియేషన్ విడుదల చేస్తుంది. ఇది శాస్త్రజ్ఞులకు బ్లాక్ హోల్స్ను ప్రత్యక్షంగా గమనించడానికి సహాయం చేస్తుంది.
ఫ్యాక్ట్ ఆరు, హాకింగ్ రేడియేషన్. సిద్ధాంతిక భౌతిక శాస్త్రజ్ఞుడు స్టీఫెన్ హాకింగ్ ప్రతిపాదించినట్లుగా బ్లాక్ హోల్స్ పూర్తిగా నలుపుగా ఉండవు మరియు అవి హాకింగ్ రేడియేషన్ను ప్రసారం చేస్తాయి. ఇది ఈవెంట్ హారైజన్ పరిసరాలలో క్వాంటం ప్రభావాల కారణంగా జరుగుతుంది. ఈ రేడియేషన్ బ్లాక్ హోల్స్ను కాలక్రమేణా బరువు కోల్పోయేలా చేస్తుంది మరియు ఒక బ్లాక్ హోల్ అదనపు బరువు పొందకుంటే అది చివరికి మొత్తం లీనమైపోతుంది. ఫ్యాక్ట్ ఏడు, black holes detection. Black హోల్స్ను ప్రత్యక్షంగా గమనించలేము, ఎందుకంటే కాంతి కూడా వాటి నుండి తప్పించుకోలేనిది. కానీ వాటి పరిణామాల ద్వారా అవి ఉనికిని సూచిస్తాయి. ఈ పరిణామాలలో గోచరించబడని వస్తువుల చుట్టూ నక్షత్రాల కక్షలు బ్లాక్ హోల్ యొక్క గురుత్వాకర్షణ ప్రభావాలను చూపిస్తుంది. అక్రెషన్ డిస్క్లోని పదార్థం విడుదల చేసే కిరణాలు గ్రావిటేషనల్ వేవ్స్. ఇవి స్పేస్ టైంలో తరలించిన భారీ వస్తువులు, ఉదాహరణకు బ్లాక్ హోల్స్ విలీనించడం వల్ల ఏర్పడే కంపనాలు. వీటిని రెండు వేల పదిహేనులో LIGO laser interferometer gravitational wave observatory ద్వారా మొదటిసారి గమనించబడింది. ఫ్యాక్ట్ ఎనిమిది, ప్రసిద్ధ black holes. Sagittarius A Milky Way galaxy కేంద్రంలో ఉన్న సూపర్ మాసివ్ బ్లాక్ హోల్. ఇది సుమారు నాలుగు మిలియన్ల సూర్యుల బరువుగా ఉంది. ఎం ఎనిమిది ఏడు బ్లాక్ హోల్. ఎం ఎనిమిది ఏడు గాలక్సీ కేంద్రంలో ఉన్న సూపర్ మాసివ్ బ్లాక్ హోల్. ఇది రెండు సున్నా ఒకటి తొమ్మిదిలో ఈవెంట్ హారైజన్ టెలిస్కోప్ ఈహెచ్టి ద్వారా ప్రసిద్ధిగా చిత్రీకరించబడింది. ఇది బ్లాక్ హోల్ యొక్క ఈవెంట్ హారైజన్ యొక్క మొదటి ప్రత్యక్ష చిత్రం. ఫ్యాక్ట్ తొమ్మిది, బ్లాక్ హోల్ ఇన్ఫర్మేషన్ పారాడాక్స్. భౌతిక శాస్త్రంలో ఒక కీలకమైన పరిష్కారం లేని సమస్య black hole information paradox. Quantum mechanics ప్రకారం పదార్థ స్థితి గురించి సమాచారం ఎప్పుడూ కోల్పోకుండా ఉండాలి, కానీ బ్లాక్ హోల్లో ఏమైనా పడితే అది ధ్వంసమవుతుంది. ఇది సాధారణ సాపేక్షత మరియు క్వాంటం మెకానిక్స్ మధ్య ఒక విరుద్ధతను సృష్టిస్తుంది. దీన్ని శాస్త్రజ్ఞులు ఇంకా పరిష్కరించడానికి ప్రయత్నిస్తున్నారు. ఫ్యాక్ట్ పది, స్పేస్ టైంపై ప్రభావం. బ్లాక్ హోల్స్ తమ అమితమైన బరువు మరియు గురుత్వాకర్షణ కారణంగా స్పేస్ టైంను వక్రీకరించాయి. ఫలితంగా ఒక బ్లాక్ హోల్ వైపు చేరుకున్నప్పుడు సమయం మెల్లగా గడిచిపోతుంది. ఈ ప్రభావం ఈవెంట్ హారైజన్ దగ్గర చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ సమయం ఒక బాహ్య పర్యవేక్షకుని దృష్టిలో దాదాపుగా ఆపినట్టుగా కనిపిస్తుంది. ఫ్యాక్ట్ పదకొండు, theory of relativity and black holes. Albert Einstein యొక్క సాధారణ సాపేక్షత సిద్ధాంతం బ్లాక్ హోల్స్ ఉనికిని అంగీకరిస్తుంది మరియు స్పేస్ మరియు టైంపై వాటి ప్రభావాలను వివరిస్తుంది.
ఇది భారీ వస్తువులు స్పేస్ టైంలో ఒక వక్రీకరణను ఏర్పరచి అంతగా ఒడిగిపోయే గురుత్వ కంటెను సృష్టిస్తాయని చూపిస్తుంది. ఇది బ్లాక్ హోల్స్ ఏర్పడేందుకు కారణమవుతుంది. మొత్తంగా బ్లాక్ హోల్స్ విశ్వంలో అతి ఆకర్షణీయమైన మరియు రహస్యమైన వస్తువులుగా ఉన్నాయి. ఇవి భౌతిక శాస్త్రాన్ని, ముఖ్యంగా సాధారణ సాపేక్షత మరియు క్వాంటం మెకానిక్స్ మధ్య సంబంధాన్ని మరింత అర్థం చేసుకోవడాన్ని సవాలు చేస్తాయి. Thanks for watching. Have a good day.